వైసీపీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది కాబట్టి అధికార పక్షం వాళ్ళు సంధించే విమర్శలు కానీ ఆరోపణలు కానీ వాటిని తట్టుకొని నిలబడడం అనేది కాస్తంత కష్టమే. అయితే ఎక్కువగా గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షం ఫైర్ బ్రాండ్లనే టార్గెట్ చేసింది. అప్పుడు ఎందుకో పాపం రోజా గారిని ఎక్కువ టార్గెట్ చేస్తూ ఉంటారు అధికార పక్షం నాయకులు. ఆ మధ్యన ఇప్పుడు స్పీకర్ హోదాలో ఉన్న అయ్యన్న పాత్రుడు టార్గెట్ చేసిన, లేదంటే అప్పట్లో అచ్చెన్నాయుడు టార్గెట్ చేసిన, ఈమె ఆమెను తిట్టిన, అలాగని ఈమె ఏం తక్కువ కాదు, ఈమె కూడా అందరినీ విమర్శిస్తారు. Lokesh ని తిట్టారు అప్పట్లో, అచ్చెన్నాయుడిని తిట్టారు, అందరినీ తిట్టారు, అయ్యన్న పాత్రుడు అందరినీ తిట్టారు. ఆమె కూడా చాలా ఘాటుగా విమర్శిస్తారు. అయితే ఇప్పుడు అధికారం లేదు కాబట్టి, పవర్ కోల్పోయారు కాబట్టి కాస్త సైలెంట్గా ఉంటున్నారు, అంత ఆ స్థాయి అగ్రెసివ్నెస్ అయితే లేదు. కానీ వీళ్ళు ఊరుకోవట్లేదు. ఇప్పుడు తాజాగా జేసీ దివాకర్ రెడ్డి, ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు ఈ రోజా గారి మీద. ఎందుకంటే ఒక రకంగా ఆమె కొంచెం ఫైర్ బ్రాండ్ కాబట్టి ఆమె నోరుని కంట్రోల్ చేయడానికి ఒక రకంగా ఆమెను వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేస్తూ ఉంటారు. తాజాగా మరొకసారి అప్పట్లో కూడా ఆమె బెంజ్ కారు కొన్నారని పెద్ద వివాదమే జరిగింది. ఆయన కుమారుడు అడిగాడని చెప్పి బెంజ్ కారు కొన్నారు అనేది పెద్ద రచ్చే జరిగారు. ఏదో అక్కడ అవినీతికి పాల్పడ్డారు, ఎవరో గిఫ్ట్ ఇచ్చారని కాసేపు, ఎక్కడో డబ్బులు తీసుకొని కొన్నారని కాసేపు. ఇప్పుడు ఏకంగా జేసీ ప్రభాకర్ రెడ్డి రోజా గారి విషయంలో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుమల శ్రీవారి దర్శనాలకు సంబంధించి ఆమె టోకెన్లను, విఐపి దర్శన టోకెన్లను డబ్బులకు అమ్ముకున్నారు భారీగా. ఆ అమ్ముకోగా వచ్చిన డబ్బులతో బెంజ్ కారు కొన్నది అని చెప్పి ఒక సంచలన ఆరోపణ అయితే చేశారు. అనంతపురంలో రోజా మీద చెక్ బౌన్స్ కేసులు కూడా ఉన్నాయని చెప్పి ఆయన గుర్తు చేస్తూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే తిరుపతి తొక్కిసలాట ఘటనకు సంబంధించి మాట్లాడే ముందు ఆమె రోజా మాట్లాడిన నేపథ్యంలో దానికి కౌంటర్ ఇస్తూ ఆమె మీద ఈ అస్త్రాలు అయితే సంధించారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఇప్పుడు ఒక రకంగా అతిపెద్ద చర్చ అయితే మొదలైంది. Chandrababu హయాంలో జరిగిన ప్రమాదాల మీద కూడా వైసీపీ చేస్తున్న విమర్శలను తప్పుపట్టడం, వైసీపీ అధికారంలో ఉండగా జరిగిన ప్రమాదాల మీద ఒక ఫ్లెక్సీ ప్రింట్ కూడా వేసి ఆయన అక్కడ చూపించారు. ఆ ఫ్లెక్సీపై వైసీపీ హయాంలో జరిగిన ప్రమాదాలు, దానివల్ల జరిగిన నష్టం, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఇవన్నీ కూడా చర్చించారు. ఏది ఏమైనా టార్గెట్ వైఎస్ వైఎస్ఆర్సీపీలో ఉన్న కీలక నాయకుల్ని, అప్పట్లో ఫైర్ బ్రాండ్లని టార్గెట్ చేయడంలో ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి ఆయన వ్యాఖ్యలు చాలా ఘాటుగా ఉంటాయి, చాలా పదునుగా ఉంటాయి. ఎవరినైనా don't care అంటారు, ఎవరిని లెక్క చేయరు ఆయన. అటువంటి వ్యక్తి చేసిన ఈ విమర్శల్ని లేదంటే ఈ ఆరోపణల్ని ఎలా ఎదుర్కొంటారనే చూడాలి.